మండు టెండల్ని సైతం లెక్క చేయకుండా ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న నేతలు, వారి కుటుంబ సభ్యులు ఎవరికి వారే గెలుపు కోసం సర్వశక్తులు వడ్డీ ప్రచారం చేశారు. ఎన్నికలు ముగిశాయి. వేసవి తాపం తగ్గటానికి వర్షం కూడా కురిసింది. కానీ కార్యకర్తల్లో మాత్రం అదే ఉత్కంఠ, అదే వేడి కొనసాగుతూనే ఉంది. ఎందుకంటే మా పార్టీదే విజయం, మా పార్టీదే విజయం అంటూ ఇప్పుడు బెట్టింగులు బాట పట్టారు. ఎవరికి వారే గ్రామాల వారీగా పోలింగ్ ప్రక్రియపై లెక్కలు వేసుకుని తమ తమ నేతలపై బెట్టింగులకు సిద్ధమయ్యారు. ఇప్పుడు ఎక్కడ చూసినా ఇదే అధికార వైసీపీ పార్టీనా లేక కూటమి అభ్యర్థుల గెలుపుపై బెట్టింగ్ రాళ్లు సిద్ధమయ్యారు అనేకంటే లక్షల్లో బెట్టింగులు పెట్టారు అనేది వాస్తవం. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ముఖ్యంగా బెట్టింగులు ఒంగోలు, దర్శి నియోజకవర్గాలపైనే. ఎందుకంటే ఒంగోలులో ఢీకొడుతున్న వ్యక్తులు జిల్లా నేతలు బాలినేని, దామచర్ల, దర్శిలో బూచేపల్లిపై కొత్తగా వచ్చిన డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గట్టి పోటీ. మిగిలిన నియోజకవర్గాల్లో మండలాల వారీగా మీ మెజార్టీ మా మెజార్టీలపై పందెం కాసుకుందామా అన్న రీతిలో రాజకీయ నేతలు. ఉమ్మడి ప్రకాశంలో టీడీపీ కూటమి 10 అసెంబ్లీ స్థానాలు మావే అంటూ ఎంతకైనా పందానికి సిద్ధమంటుంటే వైసీపీ మాత్రం కొంచెం వెనకబడిందనే చెప్పాలి. కానీ పందాలకు మాత్రం సిద్ధమయ్యారు. ఎవరికి వారే సెల్ ఫోన్లలో బిజీ అయ్యారు. సెల్లులో వచ్చే ప్రతి అప్డేట్ను చూస్తూ బెట్టింగులు కొనసాగిస్తున్నారు. జూన్ 4 వరకు ఎండలు తగ్గినా టీడీపీ వైసీపీ కార్యకర్తల్లో మాత్రం వేడి తగ్గదు. బెట్టింగుల్లో ఎవరు పైసే సాధిస్తారో జూన్ 4న తెలుస్తుంది. అప్పటి వరకు వర్షాలు కురిసినా రాజకీయ నేతలు, కార్యకర్తలకు మాత్రం ఈ ఒక్కపోత మాత్రం తప్పదు.
మామయ్య బాగుందా? దీనికి డబ్బులు నేను ఇస్తాను.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి
Malabar Gold and Diamonds golden bloom plan మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెలా చెల్లించొచ్చు. 11 నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. 18% వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరిప్పుడు ఏం చేద్దాం?
అంకుల్, ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.